శారద నిద్రలేచినప్పటి నుండి ఆ పరమేశ్వరుడి నామాన్ని జపిస్తూనే ఉంటుంది. శివ శివ అని అనుకుంటూ అన్ని పనులు చేసుకుపోతుంది శారద. కార్తీక మాసంలో ఉదయాన్నే చన్నీటి స్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేసింది శారద. ఊళ్ళో అందరిళ్లలో కోడళ్ళు కల్లాపి జల్లి ముగ్గులేస్తున్నారు. వాళ్లని చూసిన శారద,
శివయ్యా, ఏమిటో నా బతుకిలా అయిందేంటయ్యా? శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారుగా, మరి నా ఇంట్లో మాత్రం ఇలా చేశావేంటయ్యా?
శారదలా అనుకుంటూ ఉండగా అక్కడికి పక్కింటి పారిజాతం వచ్చింది. శారదని చూసి నవ్వుతూ పారిజాతం,
ఏంటత్తయ్యా మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారు? ఈ రోజు నుండి శివారాధన చేస్తూ కార్తీక పూజ చేస్తారా? అవునమ్మా పారిజాతం, ఆ శివయ్య భక్తిలో తరించాలి కదా. అంతకంటే ఈ జీవితానికి ఇంకేమైనా ఉంటుందా చెప్పు? నా మాట విని ఈ వయసులో అవన్నీ చేయడం మానేసుకోండి. అసలే చలి చంపేస్తుంది. ఈ చలికి రోజు మీరు నిద్రలేచి చన్నీటి స్నానం చేసి పూజ చేస్తే ఎలా? మీ ఆరోగ్యం పాడవుతుంది కదా. అందరిళ్లలో ముసలి వాళ్ళున్నారు, వాళ్ళంతా మీలాగా చెయ్యాలనుకోవట్లేదు కదా. వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోండి. చూడమ్మా, అసలే కార్తీక మాసం, శివారాధనలో ఉన్నాను, అందుకే నిన్నేమీ అనలేకపోతున్నాను. వెళ్ళమ్మా వెళ్ళు, ఇక నుండి వెళ్ళు, నా భక్తి నాది.
అలా పారిజాతాన్ని అనగానే కోపంగా మొహం తిప్పుకుంటూ వెళ్తుంది పారిజాతం. వెళ్తూ వెళ్తూ,
దీనికేం తక్కువ లేదు, ఇంట్లో ఉండే కోడల్ని బాగు చేసుకోవాల్సింది పోయి ఇలా పక్కింటి కోడళ్ళని అంటుంది.
అలా పారిజాతం అనుకుంటూ వెళ్ళిన తరువాత శారద తనపాటికి తాను ఇంట్లో పనులు చేసుకోవటం మొదలెడుతుంది. ఇక తులసి మొక్క ముందు గంగాజలంతో చల్లుతూ ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తోంది. మరోవైపు ఇంట్లోని గదిలో తన కోడలు anamika దుప్పటి కప్పుకొని ఫోన్ చూసుకుంటూ ఉంది. పక్కనే ఉన్న రమేష్ నిద్రలేచి,
అలా బద్ధకంగా ఉంటే ఎలా anamika? వెళ్ళి అమ్మకి సాయం చేయొచ్చు కదా. కార్తీక మాసంలో పూజలు చేస్తే మంచి జరుగుతుందంట.
హోయబ్బో, మిగిలిన రోజుల్లో పూజ చేస్తే అస్సలు పనికి రాదనా మీ ఉద్దేశం? అయినా పొద్దు పొద్దున్నే ఆ చలికి బయటికెళ్లాలంటే నాకిబ్బందిగా ఉంటుంది. నేను అస్సలు వెళ్ళను.
ఈ జన్మకి నువ్వు మారవు. నిన్నే రోజు కట్టుకున్నానో అప్పటి నుండి నా తలరాతే మారిపోయింది.
అయితే నేను మార్చి రాయమంటారా?
ఏంటి?
మీ తలరాత మార్చి రాస్తానంటున్నా. అలా anamika చెప్పడంతో కోపంగా రమేష్ గది నుండి బయటికెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కడికి శారద వస్తుంది. దుప్పటి కప్పుకొని ఉన్న అనామికని చూసి,
అమ్మాయి anamika, అమ్మాయి, కార్తీక మాసం మొదటి సోమవారం, లేచి స్నానం చేసి దీపం పెట్టాలమ్మా.
అయ్యో అత్తయ్య, అసలు దీపాలెందుకు వాడతారో తెలుసా మీకు? ముందు రోజుల్లో ఈ కరెంట్ ఉండేది కాదు. అందుకని రాత్రి సమయంలో చీకటి ఉండకుండా దీపాలు పెట్టేవాళ్లు. కానీ మీరేమో రోజూ ఆ దేవుని ముందు దీపాలు పెట్టమని అంటున్నారు. పగటిపూట దీపం పెట్టటం ఎందుకు చెప్పండి?
కనీసం నిద్రలేచి స్నానం చేసి ఆ తులసి మొక్క చుట్టూ ఒక్క ప్రదక్షిణమైనా చెయ్యమ్మా. అలా చేస్తే నీ భర్తకి దీర్ఘాయుష్ వస్తుంది.
అది కూడా అబద్ధమత్తయ్యా, నేను నమ్మను. ఈ రోజుల్లో అందరూ నిండు నూరేళ్లు ఎక్కడ బతుకుతున్నారు చెప్పండి? అందరూ ఏదో ఒక రోగం వచ్చి చస్తుంటేను. అంతెందుకు, మీ విషయానికే వస్తాను. మావయ్య గారు నూరేళ్లు బతకలేదుగా. మీరన్ని పూజలు చేసినా లాభం లేకుండానే పోయింది. అనవసరమైన విషయాలపై నేను శ్రద్ధ పెట్టాలనుకోవట్లేదు. అలా anamika అనడంతో శారద ఇంకేం మాట్లాడకుండా మౌనంగానే అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక కార్తీక మంగళవారం రానే వస్తుంది. ఆ రోజు శారద నిష్టగా స్నానం చేసి పూజ ప్రారంభిస్తుంది. పూజ గదిని మొత్తం దీపాలతో అలంకరిస్తుంది. ఇక నిద్రలేచి వచ్చిన anamika తన అత్తని చూసి, ఇదేంటత్తయ్యా పూజగది మొత్తం దీపాలతో నింపేశారు?
ఈరోజు కార్తీక మంగళవారం కదా, ఇలా చేస్తే మంచిదమ్మా. ఆ శివయ్యకి దీపాలంటే చాలా ఇష్టం. దీపారాధన చేసి మనసారా ఆయన్ని మొక్కితే వరాలిస్తాడమ్మా.
ఏంటో అత్తయ్యా మీరు ఇన్ని దీపాలు పెట్టటం వల్ల వాతావరణం ఎంత పాడవుతుందో తెలుసా మీకు? ఇక వరాల సంగతికొస్తే ఆ శివయ్యని ఈ గది నిండిపోయేంత నగలివ్వమని వరమడగండి, అప్పుడు మీరు చెప్పింది నమ్ముతాను నేను.
దీపం పెడితే వాతావరణ కాలుష్యం కాదమ్మా. అలా చేయటం వల్ల శాంతి లభిస్తుంది. ఇక భక్తిని ఎప్పుడూ పరీక్షించకూడదమ్మా. మనసారా భక్తి చూపించగలగాలి. అదే మన కర్తవ్యం.
అయితే అందరికీ అలా శాంతి లభిస్తున్నట్టయితే ఈ లోకంలో పోలీసులెందుకున్నారు? చట్టాలెందుకున్నాయి? పొద్దు పొద్దున్నే నా బుర్ర తినకండత్తయ్యా మీరు. అలా హేళనగా మాట్లాడుతుంది anamika. శారద మాత్రం తన పాటికి తను పూజ చేసుకుంటుంది. ఇక ఆ మరుసటి రోజు ఇక ఆ మరుసటి వారం ఒకరోజు ఉద్యోగం ముగించుకొని ఇంటికి చిరాకు పడుతూ వస్తుంది anamika. ఇంటికొచ్చిన భార్యని రమేష్ పలకరిస్తాడు.
ఏంటనామిక, ఈరోజు కాస్త తొందరగానే ఇంటికొచ్చేసావు? మొహమేంటలా పెట్టావు? ఏమైంది?
బాగానే ఉన్నాను కదా, నా మొహం నేనెలా పెడితే మీకేం బాధ? ఇంటికొస్తే చాలు ప్రశ్నల మీద ప్రశ్నలేసి తల తింటారు మీరు.
రే నాన్నా, తను ఉద్యోగం చేసొచ్చింది కదా, అలా విసిగించకు. కాస్త విశ్రాంతి తీసుకోమ్మా anamika.
ఆ విషయం మాకు తెలుసు, మీరేం స్వామీజీలా చెప్పాల్సిన అవసరం లేదు. అలా అని కోపంగా తన గదిలోకి వెళ్తుంది anamika. ఇక ఆ రోజు రాత్రి భోజనం కూడా చెయ్యదు. అలాగే నిద్రపోతూ ఉంటుంది. సరిగ్గా నిద్రపట్టదు. రాత్రిపూట ఇంటి బయటకొచ్చి చూస్తుంది. అప్పటికే దీపాలు పెడుతూ ఉంటుంది శారద. తన అత్తని చూసి, అత్తయ్య, మీకసలు విసుగనేదే ఉండదా? ఇలా ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు.
చూడమ్మా, భక్తితో ఏ పని చేసినా అది ప్రశాంతతనే ఇస్తుంది. విసుగనేది అస్సలు అనిపించదు తల్లి. ఈ రోజు నువ్వు చాలా చిరాగ్గా ఉన్నావు. కాసేపు ఆ తులసి చెట్టు దగ్గర కూర్చుని ఆ దీపాన్నే చూడు. తర్వాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది.
ఇక శారద అలా చెప్పగానే anamika వెళ్లి తులసి చెట్టు వద్ద కూర్చుంది. అప్పటికే చలిగాలులుండడంతో అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోతుంది. వెంటనే అక్కడి నుండి వంటగదిలోకెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే రకరకాల ప్రసాదాలు చేసి ఉంచింది శారద. ఇక టిఫిన్ తినడానికొచ్చిన anamika వాటిని చూసి, ఏంటత్తయ్యా ఇదిల్లనుకుంటున్నారా లేక సత్రం అనుకుంటున్నారా? మీకు తినాలనిపిస్తే ఇలాంటివి ఎన్నో చేసుకుని తినండి, అంతేగాని దేవుని పేరు చెప్పి ఇలా చెయ్యకండి. సర్లే, ఈ పూట టిఫిన్కి బదులు నేను కూడా ఇవే తినేస్తాను.
అయ్యయ్యో వద్దమ్మా, ఇప్పుడే తినకూడదు. ఈ ప్రసాదాల్ని స్వామికి సమర్పించిన తరువాత మనం తినాలి.
అంటే ఏంటి, ఆ విగ్రహాలు తింటాయా ఇప్పుడు? ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఆ శివుడే వస్తాడంటారు. ఒకవేళ ఆ శివుడే వచ్చాడనుకుందాం, అప్పుడు ఈ ప్రపంచమంతా ప్రసాదాలు చేసుంచుతారు కదా, వాటన్నింటినీ ఆ శివుడు తింటాడా? అంత పొట్ట ఉందా శివుడికి? అవన్నీ ఎవరో పుస్తకాల్లో రాసినవి మాత్రమే, నిజంగా దేవుడే లేడత్తయ్యా అంటూ anamika అక్కడున్న ప్రసాదాలన్నీ తినేస్తుంది. కోడలి ప్రవర్తన కాస్త బాధగా అనిపించినా ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది శారద. ఇక కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు రానే వస్తుంది. ఆ రోజు శారద ఎంతో నిష్ఠతో పూజ మొదలెడుతుంది. ఇంటి ముందు పూలతో అలంకరిస్తుంది. నూనె దీపాలు వెలిగిస్తుంది. పెద్ద పెద్దగా శివనామాలు చెప్తూ ఉంటుంది శారద. ఆ మాటలకి నిద్రలేస్తుంది anamika. అబ్బబ్బా, ఛీ, రోజూ ఈవిడదొక గోలైపోయింది నాకు. ఆవిడ నిద్రపోదు, మమ్మల్ని నిద్రపోనివ్వదు. ఏంటో ఈ కర్మ. ఇప్పుడే వెళ్ళి ఈవిడ సంగతేంటో చూస్తాను అని కోపంగా నిద్రలేచి గది నుండి బయటకొస్తుంది. అలా వస్తూ వస్తూ కాలు జారి కింద పడిపోతుంది. అదే సమయంలో నూనె డబ్బా మీద పడింది. ఇక దొర్లుకుంటూ వెళ్తుండగా నూనె దీపంపై పడింది. శరీరమంతా మంటలు వ్యాపిస్తాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సాయం కోసం అందరినీ అరుస్తుంది anamika.
కాపాడండి, కాపాడండి, నేను మంటల్లో చిక్కుకున్నాను. అయ్యో, నన్ను కాపాడండి, ఒక్కరైనా లేరా? ఈ మంటలు తట్టుకోలేకపోతున్నాను. అత్తయ్యా, అత్తయ్యా, ఎక్కడున్నారు? రండత్తయ్యా. anamika అలా అరుస్తుంటే ఇక అప్పుడే అక్కడికి శారద వస్తుంది. మంటల్లో చిక్కుకొని ఉన్న అనామికపై అక్కడే పూజ గదిలో ఉన్న చెంబడు నీళ్లు పోస్తుంది. వెంటనే మంటలన్నీ ఆరిపోతాయి. నన్ను కాపాడారు. మీరు రాకుండా ఉండుంటే నేను మంటల్లో కాలిపోయేదాన్ని.
చూడమ్మా, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ శివయ్యని మనసారా వేడుకో, నీకంతా మంచే జరుగుతుంది.
అలా శారద అంటుండగా తలుపు చప్పుడైంది. అటువైపు anamika చూసేసరికి తలుపు తెరుచుకుని శారద వస్తూ ఉంది. ఇక అనామికని చూసిన శారద అక్కడికెళ్ళి,
ఇదిగోనమ్మా, ఈ ప్రసాదం తీసుకో. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఉదయాన్నే ఆ శివయ్యని దర్శించుకొని వస్తున్నా. నా కోడలు కొడుకు చల్లగా ఉండాలి తండ్రి, వాళ్ళకి ఏమీ కాకూడదు అని మొక్కుకొని మనసారా శివయ్యని పూజించొచ్చానమ్మా.
అలా శారద చెప్తుంటే anamika షాక్ అయింది. మొహమంతా చెమటలు పట్టేశాయి. విషయమంతా తన అత్తకి చెప్పింది. శారద ఆశ్చర్యపోయింది.
అయ్యో తల్లి, నువ్వెంత పుణ్యం చేసుకున్నావమ్మా. సాక్షాత్తు ఆ శివయ్యే నీ దగ్గరికొచ్చాడు, నిన్ను కాపాడాడు. నేనక్కడ పూజ చేశానా, ఇక్కడ నిన్ను కాపాడాడు. ఎంత అదృష్టం చేసుకున్నావమ్మా నువ్వు.
అవునత్తయ్యా, ఇప్పుడే నాకు అర్థమవుతుంది. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇకపై నేను కూడా ఆ శివయ్య భక్తిలో తరిస్తాను. నాకున్న ఈ సోమరిపోతుతనాన్ని ఇప్పుడే వదిలేస్తున్నాను. నేను కూడా మీ మార్గంలోనే ఆ శివయ్యకి పూజ చేసి తరిస్తాను. అలా anamika చెప్పడంతో శారద చాలా సంతోషిస్తుంది. ఇద్దరూ ఆ రోజు రాత్రి గుడికి వెళ్లి శివయ్య దర్శనం చేసుకుంటారు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ స్మరిస్తారు. ఇక అప్పటి నుండి పూజలు చేస్తూ ఇంటి వాళ్ళని సంతోషంగా చూసుకుంటుంది anamika.
పల్లెటూరి ఇంట్లో సాయంత్రం వేళ ప్రసాదు, శారద, రమేష్, అరవింద్, anamika, అంజలి అందరూ కూర్చుని ఉన్నారు. మధ్యలో వారసత్వంగా వచ్చిన బీడు భూమి విషయం చర్చకొచ్చింది. ఆ భూమి దాదాపు ఐదు ఎకరాలు, చాలా ఏళ్లుగా బీడుపడి ఉంది.
అబ్బాయిలు, ఆ భూమి చాలా ఏళ్లుగా అట్టాగే పడుంది. మామయ్యకి నాకు కూడా దాన్ని చూస్తే బాధే గాని దాన్ని అనాథలా వదిలేయడం మంచిది కాదు. దానికి సరైన పరిష్కారాన్ని ఎతకాలి.
అవును, అసలు సాగు చేయకుండా ఉంచితే కేవలం కలుపు మొక్కలే పెరుగుతాయి.
అది మనకు దండగ. దానికి ఒక దారి చూపాలి. లేదంటే ఇంక దాన్ని ఉంచటం వృధా.
అత్తయ్య, మావయ్య, ఆ పరిష్కారం చాలా సులభం. ఆ బీడి భూమిని అలాగే ఉంచడం అంటే దండగా. దాన్ని వెంటనే అమ్మి పడేయండి. అంత పెద్ద స్థలం మంచి ధరే పలుకుతుంది.
అమ్మేయడమా? అది మన పూర్వీకుల ఆస్తి కదా అంజలి. వాళ్ళు వ్యవసాయం చేశారు కాబట్టే మనకి ఈ ఇల్లు, ఈ స్థలము వచ్చాయి కదా.
అవును, పూర్వీకుల ఆస్తి. కానీ ఇప్పుడు మనమంతా మోడర్న్ యుగంలో ఉన్నాము. ఆ మట్టిని పట్టుకుని ఏడ్చే కాలం పోయింది. ఆ అమ్మకం డబ్బుతో సుమారు కోటి పైగా వస్తుంది. సిటీలో ఒక చిన్న లగ్జరీ అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు. లేదా నాకున్న పరిచయాలతో ఒక ప్రీమియం ఫ్యాషన్ బొటిక్ పెడతాను.
కానీ అంజలి, మనది రైతు కుటుంబం. మనకి తెలిసింది, మన రక్తంలో ఉన్నది వ్యవసాయం. మన జీవనాధారం కూడా అదే. మనకు తెలియని బిజినెస్ చేసి నష్టపోతే?
వ్యవసాయం? ఓ రమేష్, ఈ రోజుల్లో ఆ పాత చింతకాయ పచ్చడి బురదలో కూరుకుపోయే పని ఎవరికి కావాలి? నేను ధనవంతురాలైన కోడల్ని. నా ఆలోచనలు, నా క్లాసు వేరేగా ఉంటాయి. త్వరిత లాభాలు, ఖరీదైన జీవనశైలి, గ్లోబల్ ట్రెండ్స్ కావాలంటే ఈ పాతకాలపు వ్యవసాయ పద్ధతులు పనికిరావు. ఎలా తరబడి కష్టపడినా వచ్చేది ఒకరోజు నా షాపింగ్ ఖర్చు కూడా రాదు. అత్తయ్య, మావయ్య, నేను అంజలి మాటలతో విభేదిస్తున్నాను. ఈ భూమిని అమ్మడం తప్పు. అది కేవలం మట్టి కాదు, మన కన్నం పెట్టే తల్లి. భూమిని అమ్ముకోవడం అంటే తల్లిని అమ్ముకున్నట్లే. ఓహో, పేద కోడలు సెంటిమెంటు పరాకాష్ఠకు చేరిందా? మట్టి తల్లంట. అయితే దాన్ని ఏం చేద్దామంటావు? నీ కష్టంతో ఏమైనా బంగారం చేస్తావా? నన్ను పేద కోడలు అనండి, పర్వాలేదు. నా దగ్గర లక్షల్లో పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేకపోవచ్చు. కానీ కష్టపడే మనసు, భూమిపై ప్రేమ రెండూ ఉన్నాయి. ఆ భూమి బీడుగా ఉంటేనే దాన్ని సరిచేసి మళ్ళీ సారవంతం చేయగలం. నేను ఆ భూమిని సాగు చేస్తాను. నాకు వ్యవసాయం తప్ప వేరే వ్యాపారం గురించి తెలీదు. మన ఇంటి పేరుని నిలబెట్టాలంటే మనకు తెలిసిన వ్యవసాయం చేయడమే ఉత్తమం. కనీసం ఐదు తరాలకైనా ఈ భూమిని అందించే బాధ్యత మనపై ఉంది.
నేను అనామికకి పూర్తి మద్దతిస్తున్నాను. ఆమెకు వ్యవసాయం అంటే ఎంత ప్రేమో నాకు తెలుసు. కష్టం ఎప్పుడూ వృధాగా పోదు. వ్యవసాయం మనకు స్థిరమైన జీవనాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇస్తుంది.
సరే, నువ్వంతగా ఈ పాత పద్ధతులపై పట్టుపడుతున్నావు కాబట్టి సరే, ఆ మట్టిని తిరగతోడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో anamika, నువ్వు ఈ రోజు నుండి బురదలో పడి పనిచేయడం మొదలుపెట్టు. కొద్ది రోజుల్లో మా హైటెక్ వ్యాపారం లక్షలు కోట్లు సంపాదిస్తే నువ్వు మాత్రం ఈ మట్టిలోనే ఉండి నీ రోజువారీ అవసరాల కోసం కష్టపడతా ఉంటావు. నా ధనవంతురాలైన కోడల జీవనశైలిని, నా కార్లను చూసి నీ సిగ్గు కలగకుండా ఉండదు. ఈ పోటీలో గెలిచేది డబ్బే, వ్యవసాయం కాదు.
సరే, చాలా మాపండి, గొడవద్దు. anamika, నువ్వా భూమిలో సగభాగం తీసుకొని నీ సాంప్రదాయ వ్యవసాయం చెయ్యి. అంజలి, నీ తెలివితేటలు డబ్బుతో పక్కనే ఉన్న చిన్న స్థలంలో నీకు నచ్చిన వ్యాపారం చేసుకో. ఇద్దరూ మీ పద్ధతుల్లో ప్రయత్నించండి. ఆరు నెలల తర్వాత ఎవరు విజయం సాధిస్తారో చూద్దాం.
ఇద్దరూ మన కోడళ్ళే, ఇట్ట పోటీ పడ్డం దేనికి? పోటీ లేకపోతే విజయం రుచి ఎలా తెలుస్తుంది అత్తయ్యా?
ఇక ఆస్తి విభజన జరిగింది. anamika బీడు భూమిని సారవంతం చేయటం మొదలుపెట్టింది. ఆమె కష్టపడుతున్న తీరు చూసి చుట్టుపక్కల రైతులు కూడా ఆశ్చర్యపోయారు. ఇక అంజలి పక్కనే లక్షల పెట్టుబడితో హైటెక్ పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం చేపట్టింది.
రమేష్, ఇది చాలా గట్టి నేల. మనం తొందరపడితే లాభం లేదు. ముందుగా భూమికి మేలు చేసే పనులు చేసుకోవాలి. వెంటనే రసాయన ఎరువులు వాడకూడదు. ఈ భూమికి ముందు ప్రేమ, ఓపిక అవసరం.
మరి ఎలా anamika?
సాంప్రదాయ పద్ధతిలో ఆవు పేడ, గొర్రెల ఎరువు, పచ్చిరొట్టె ఎరువుల కోసం జనుము నాటాలి. లోతుగా దున్నకుండా కేవలం మట్టిని మాత్రమే మెరుగుపరుద్దాం. కొద్దిగా దమ్ములేసి వర్షపు నీటిని నిల్వ ఉండేలా చేద్దాం. దీనివల్ల నీటి వినియోగం తగ్గుతుంది, భూమి లోపల తేమ నిలబడుతుంది. ఇది తక్కువ దిగుబడినివ్వచ్చు, కానీ స్వచ్ఛమైన బలమైన వ్యవసాయం అవుతుంది. ఇది భూమికి ఆరోగ్యం, మనకి ఆరోగ్యం.
అలాగే anamika, నీ కృషికి దేవుడు తప్పకుండా ఫలితాన్ని ఇస్తాడు. నీ సంకల్పం ముందు ఆ కష్టం చిన్నది. పక్కనే అంజలి తన ఫామ్ ఆఫీస్లో కూర్చుని అరవింద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆఫీస్ అంతా గ్లాస్ ఫర్నిచర్తో అధునాతనంగా ఉంటుంది.
అరవింద్ చూడు, ఇక్కడంతా high quality tiles, automatic feeding system, సెన్సార్లతో కూడిన క్లైమేట్ కంట్రోల్. కోళ్ళకు కూడా ఏసీ వాతావరణం ఉండాలి కదా. ఇది వ్యవసాయం కాదు, స్మార్ట్ బిజినెస్. నేను ఆఫీస్లో కూర్చొని ట్యాబ్లో పర్యవేక్షిస్తే సరిపోతుంది. అనామికలాగా బురదలో ఎండలో కూరుకోవాల్సిన అవసరం లేదు. నా అహంకారం కాదు, నా తెలివితేటలు నిజమని నిరూపితమవుతుంది.
కానీ ఇంత పెట్టుబడి అవసరమా అంజలి? పెట్టుబడి లక్షల్లో ఉంది.
మన స్థాయికి, మన టార్గెట్కి ఇది అవసరమే. పది రెట్లు లాభం రావాలంటే రిస్క్ తీసుకోవాలి. ఆ anamika ఆరు నెలలు కష్టపడినా పదివేలు కూడా సంపాదించలేదు. చూస్తూ ఉండు, ఒక్క నెలలో నా ఆదాయం ఆమె వ్యవసాయం ఆదాయం కన్నా పది రెట్లు కాదు, వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ప్రతిరోజు అంజలి తన ఖరీదైన కారులో ఫామ్కొచ్చి అనామికాను ఎగతాళి చేస్తూ ఉండేది. ఆ వ్యవసాయం పట్ల ఆమె చిన్నచూపు రోజురోజుకు పెరుగుతూ ఉంటుంది.
ఏంటండి anamika, మీ వ్యవసాయం అంతా బాగా జరుగుతోందా? ఇంకా రాళ్లే తీస్తున్నారా? ఇంకా ఎన్నాళ్ళు ఈ మట్టిని తిరగతోడతారు? నేను ఈరోజు స్పెయిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న డైమండ్ నెక్లెస్ కొన్నాను. మీరెప్పుడైనా అలాంటివి కొనే అవకాశం వస్తుందా? మా బిజినెస్ లాభాలు అంత అద్భుతంగా ఉన్నాయి.
పర్వాలేదు అంజలి, నీలా ఖరీదైన వస్తువులు నాకు అవసరం లేదు. నేను మట్టిలో ఉన్నా సంతోషంగానే ఉన్నాను. నా వ్యవసాయం నాకు శాంతిని, తృప్తిని ఇస్తుంది. ఈ మట్టిలో ఉన్న కృషికి ఒక్కరోజు ఫలితం ఉంటుంది. నా పేద కోడలు జీవనశైలి ఈ భూమితో నాకు బంధాన్ని పెంచింది. చూద్దాం anamika, తృప్తి ఆకలి తీర్చదు, అప్పులు తీర్చదు.
కొన్ని నెలల తరువాత ఊహించని కరువు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టింది. భయంకరమైన వేడి, నిరంతర కరెంటు కోతలు, భూగర్భ జలాలు ఇంకిపోవటంతో పరిస్థితి దారుణంగా మారింది. అంజలి పౌల్ట్రీ ఫామ్లో పరిగెడుతూ కళ్ళలో భయం, ఆందోళనతో,
అరవింద్, ఏంటిది? కరెంటు కోత ఎందుకు? జనరేటర్ కూడా పనిచేయడం లేదు, డీజిల్ లేదు. ఈ కోళ్లు వేడికి చచ్చిపోతున్నాయి. ఫీడ్ స్టోరేజ్ ఏమో పాడైపోతుంది. నష్టం ఎంత?
అంజలి, నీళ్లు లేవు. పంపులు ఎంత ప్రయత్నించినా పనిచేయటం లేదు. భూగర్భ జలం పూర్తిగా ఇంకిపోయింది. మనం వేసిన లక్షల రూపాయల ఏసీ సిస్టమ్ కేవలం కరెంటుంటేనే పనిచేస్తుంది. ఆ కోళ్లన్నీ చచ్చిపోతున్నాయి. ఫీడ్ సరఫరాదారులు డబ్బు కోసం మనల్ని ఒత్తిడి చేస్తున్నారు.
మన పెట్టుబడి అంతా పోయింది. సుమారుగా యాభై లక్షలు. నా బ్యాంకు బ్యాలెన్స్ అంతా ఈ ఫామ్ కోసమే పెట్టాను కదా. నా రిచ్ కోడలు స్టేటస్, ఖరీదైన వస్తువులు ఇప్పుడు ఏమాత్రం సాయం చేయలేకపోయాయి. ఇవి కేవలం అలంకారాలు మాత్రమే. నిజమైన ఆపదలో డబ్బు సహాయం చేయలేదు. సిబ్బంది జీతాలు అడుగుతున్నారు. నేను అప్పుల్లో కూరుకుపోతున్నాను.
అంజలి నిస్సత్తువుగా తన ఫామ్ ఆఫీస్లో కూర్చుని బయటకు చూసింది. పక్కనే ఎండలో anamika తన చిన్న పంటను జాగ్రత్తగా కోస్తుంది. anamika వాడిన సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులైన మల్చింగ్, లోతుగా దున్నకుండా విత్తనాలు వేయటం, తక్కువ నీటితో బ్రతికే పంటలు వేయటం కరువుని తట్టుకొని నిలబడేలా చేశాయి. ఆమె ముఖంలో తృప్తి, కృషి యొక్క విజయం స్పష్టంగా కనిపించింది.
ఈ వ్యవసాయంలో ఏమీ లేదు, ఇది పాతకాల పని అనుకున్నాను. కానీ ఆ anamika తన పేద కోడలు పద్ధతులే ఈరోజు ఆమెని కాపాడాయి. ఈ భూమికి అహంకారం కాదు, anamika ప్రేమ, కృషి మాత్రమే తెలుసు. నా అహంకారం నన్ను పూర్తిగా ముంచేసింది.
ఆ రోజు సాయంత్రం అంజలి తన ఖరీదైన దుస్తులు మార్చుకుని సాధారణ దుస్తుల్లో కళ్ళలో నీళ్లతో మట్టిలోకి అడుగుపెట్టి anamika దగ్గరకు నడిచింది. ఆమె అప్పటి వరకు పడిన పొగరు ఇప్పుడు పశ్చాత్తాపంగా మారింది.
అక్కా, నువ్వు నన్ను చూసి నవ్వలేవా? ఏమైంది అంజలి? నీ అంతస్తుకి నీ రిచ్ కోడల స్టేటస్కి కన్నీళ్లు తగవు కదా. నువ్వేడుస్తున్నావంటే నాకు బాధే. నన్ను క్షమించక్కా, నా పొగరు, నా అహంకారం కళ్ళు కప్పించే. నేను డబ్బును మాత్రమే నమ్మాను. టెక్నాలజీయే శాశ్వతం అనుకున్నాను. నీ కృషిని, ఈ భూమిని వ్యవసాయం యొక్క గొప్పతనాన్ని ఎగతాళి చేశాను. నేను ఈ భూమిని, ఈ మట్టిని అవమానించాను. అందుకే ఈ కరువు నన్ను శిక్షించింది. తోడికోడళ్ల మధ్య క్షమాపణలెందుకు? నువ్వు నా చెల్లివి. నీ మనసు మారిందంటే నాకదే పదివేలు. ఈ కరువు నా వ్యాపారాన్ని నాశనం చేసింది. నేను కేవలం డబ్బు, టెక్నాలజీపై ఆధారపడ్డాను. నువ్వు మాత్రం ఈ మట్టి తల్లిపై ఆధారపడ్డావు. ఈ మట్టిలో ఉన్న శక్తి, నీ కృషి వల్ల ఈరోజు నువ్వు తక్కువైన స్థిరమైన పంటని పొందగలిగావు. నేను ఓడిపోయానక్క. నా రిచి కోడలు ముసుగు ఈరోజు తొలగిపోయింది. నేనిప్పుడు అప్పుల పాలయ్యాను. నువ్వు ఇప్పుడు ఓడిపోలేదు అంజలి. నువ్వు జీవితం యొక్క అసలు విలువని, వ్యవసాయం యొక్క గొప్పతనాన్ని గెలిచావు. నువ్వు కేవలం మేనేజ్మెంట్ స్కిల్స్ మాత్రమే కాదు, మంచి మార్కెటింగ్ తెలివితేటలు, కమ్యూనికేషన్ పవర్స్ కూడా ఉన్నాయి నీకు. వాటిని తప్పుడు దారిలో కేవలం లాభం కోసం వాడావు. ఇకపై అలా జరగదక్కా. నేను నీ దగ్గర నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే మనిద్దరం కలిసి పనిచేద్దాం. పేద కోడలుగా నాకున్న సాంప్రదాయ వ్యవసాయ జ్ఞానం, ధనవంతురాలైన కోడలుగా నీకున్న వ్యాపార నైపుణ్యం కలిస్తే మనం ఏదైనా సాధించొచ్చు. నా వ్యవసాయానికి నీ బ్రాండింగ్ అలాగే మార్కెటింగ్ని జోడిద్దాం. ఈ ఆర్గానిక్ పంటలకి మంచి ధర వస్తుంది. నువ్వు సిటీలోని నీ పాత పరిచయాల్ని ఉపయోగించి వీటినమ్ము. నీకు లాభం, భూమికి రక్షణ.
అంజలి కన్నీళ్లు తుడుచుకుని చిరునవ్వుతో ఇలా అంటుంది.
తప్పకుండా అక్క, నువ్వు నేర్పించు, నేను చేస్తాను. మట్టిలో పనిచేయడం కంటే, ఈ స్వచ్ఛమైన వ్యవసాయంలో పాలు పంచుకోవడం కంటే సంతోషం ఏదీ లేదని ఈరోజే అర్థమైంది.
రెండు సంవత్సరాల తర్వాత ఆ బీడు భూమి పచ్చని ఆర్గానిక్ పొలాలతో నిండిపోయింది. anamika పంటలకు అంజలి భూమాతవరం అనే బ్రాండ్ని సృష్టించి సిటీలలో లాభసాటిగా అమ్మటం మొదలుపెట్టింది. ఆ ఇంట్లో డబ్బు, శాంతి, ఆనందం ఇప్పుడు రెట్టింపయ్యాయి. చూశావా శారదా, ఏ రోజైతే మన కోడళ్ళు తమ రిచ్ కోడలు వర్సెస్ పూర్ కోడలు తేడాల్ని, తమ అహంకారాల్ని పక్కన పెట్టి ఒకరి నైపుణ్యాలు ఇంకొకరు వాడుకున్నారో ఆ రోజు మన కుటుంబం నిజంగా ధనవంతమైంది. anamika మట్టికి విలువనిచ్చింది. అంజలి ఆ విలువని లోకానికి చూపించింది. వ్యవసాయం కంటే గొప్ప వ్యాపారం, గొప్ప బంధం లేదు.
ఏమంటావు అంజలి? నీకింకా నీకు డైమండ్ నెక్లెస్ కావాలా?
అంజలి నవ్వుతూ తన చేతిపై ఉన్న మట్టిని చూసుకుంటూ,
ఈ పొగర కంటే ఈ మట్టి మరకలే నాకు అసలు సిసలైన ఆనందాన్ని, ధైర్యాన్ని ఇచ్చాయక్క. ఈ వ్యవసాయం మన జీవితాన్ని, మన బంధాన్ని మార్చేసింది. ఇకపై మనం వ్యవసాయ పద్ధతిని పది మందికి నేర్పుదాం.
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.